హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కీమా సవర్ని చేసుకుంటున్నామండి. ఇది ఎలా చేయాలంటే ముందు చపాతీ కింద చేసుకోవాలండి. ఇది పెనం మీద కాల్చుకోవాలి చపాతీ. కాలిన తర్వాత కోడిగుడ్డు అయితే గిలగట్టుకుని వేసుకోవాలండి. చూడండి, నేను వేస్తున్నాను చూడండి, ఇలా వేసుకోవాలి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇది అయితే కాలింది. ఇప్పుడైతే నేమో బటర్ వేసుకోవాలండి. బటర్ వేసుకుని బాగా పామాలి. దీంట్లో కీమా వేసుకోవాలండి, చికెన్ కీమా.
కాల్చుకుంటూ ఏ పడిపోతావో.
ఇలా కీమా అయితే వేసుకోవాలి. దీని మీద ఆనియన్స్ వేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే కీమా సర్వ్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. రోల్ రోల్ చుట్టుకుని తినేయడం అండి. మీకు కావాలంటే టమాటా సాస్ అవి కూడా వేసుకోవచ్చు.